హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. రీసెంట్గా Reserve Bank of India repo రేట్ను సవరించింది. ఇంతకుముందున్న రెపో రేటు విలువ 6%, ఇప్పుడున్న రెపో రేటు విలువ 5.5%. ఈ నిర్ణయాన్ని RBI governor Sanjay Malhotra ప్రకటించారు. దేశం యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం, వాణిజ్యానికి ఊతమివ్వటమే లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. హోమ్ లోన్, పర్సనల్ లోన్ మరియు కార్ లోన్ ఉన్న వాళ్ళకి ఈ తగ్గింపు తక్షణమే ప్రయోజనం ఇస్తుంది. ఎందుకంటే బ్యాంకులు RBI నుంచి తక్కువ వడ్డీకి రుణాలు తీసుకుని అదే తగ్గింపును కస్టమర్లకి బదిలీ చేస్తాయి. దీంతో మీ EMI తగ్గే అవకాశం చాలా వరకు ఎక్కువ ఉంటుంది. మరి MCLR ఆధారిత లోన్ల ప్రభావం ఎలా ఉంటుంది? అసలు MCLR అంటే ఏమిటి? MCLR అంటే marginal cost of funds based lending rate. అంటే బ్యాంకులు నిధుల ఖర్చుపై ఆధారపడి ఉండే వడ్డీ రేటు. ఈ రేటు మారాలంటే బ్యాంకులు తమ ఖర్చులు, ఫండింగ్ వ్యయాలు తగ్గించాలి. అందుకే దీనికి కనీసం 6 నెలల సమయం అయితే పడుతుంది. కస్టమర్ల యొక్క డిపాజిట్లపై ఎంత మేర ప్రభావం ఉంటుంది? రెపో రేటు తగ్గించడం వల్ల బ్యాంకులు తమ యొక్క సేవింగ్ అకౌంట్లపై మరియు ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీ రేట్లను తగ్గించే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇలా తక్కువ వడ్డీ ఉన్న టైంలో ఇన్వెస్టర్లు ఎక్కువ వడ్డీ ఇచ్చే మార్గాల వైపు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. రెపో రేట్ ఆధారంగా లోన్లు తీసుకున్న వాళ్ళకి వాళ్ళ EMI తక్షణమే తగ్గే అవకాశం ఉంది. MCLR మీద ఆధారపడి లోన్ తీసుకున్న వాళ్ళకి మాత్రం వాళ్ళ EMI తగ్గటానికి ఇంకా కొంచెం సమయం పడుతుంది. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.